Friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ప్లెయిన్ బిర్యానీ. సింపుల్గా బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. బాస్మతి రైస్ ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నానండి. వన్ ఇయర్ ఓల్డ్ బియ్యం వాడుతున్నాను, చాలా బాగుంటాయి ఇవి. ఈ బాస్మతి రైస్ని శుభ్రతగా కడిగి ఒక అరగంట నీళ్లు పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ మసాలా పేస్ట్ అండి, ప్రియాది. ఇది ఒక్కటి ఉంటే చాలండి, చాలా బాగా చేసుకోవచ్చు. మనకు వెజిటబుల్స్ అవి కూడా ఏం వేసుకోక్కర్లేదు, ప్లెయిన్గా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాం కదా. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్స్ నూనె. బిర్యానీకి కొంచెం ఎక్కువే నూనె పడుతుందండి, నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నూనె వేడైంది కదా, ఈ బిర్యానీ దినుసులు వేసుకుందాం. బిర్యానీ ఆకు, మిరియాలు నాలుగు, మరాఠీ మొగ్గ, లవంగాలు నాలుగు, దాల్చిన చెక్క ఒక మూడు, అనాస పువ్వు ఒకటి, బిర్యానీ పువ్వు కొంచెం, సాజీరా వన్ స్పూన్. ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు మధ్య కట్ చేసి పెట్టుకున్నాను. కరేపాకు రెండు రెమ్మలు, అవి కూడా కొంచెం ఏగే వరకు చూద్దాం. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వన్ స్పూన్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చిదనం పోయే వరకు కొంచెం వేయించుకుందాం. పుదీనా ఒక చిన్న కట్టండి, కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇది కూడా కొంచెం వేగే వరకు చూద్దాం. ఇప్పుడు ప్రియా బిర్యానీ మసాలా పేస్ట్ ఉంది కదా, దీన్ని one and half table spoons వేసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి ఈ బిర్యానీ, మీరు ఒక్కసారి ట్రై చేయండి.
దీన్ని కూడా కొంచెం వేయించుకుందాం. వన్ స్పూన్ కారం, పసుపు కొంచెం వేసుకుందామండి. ఇది కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు చూసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, త్రీ గ్లాసెస్ నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి, మూత పెట్టద్దండి, హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనిద్దాం. బాగా తెరలినాయి కదా. టేస్ట్కి సరిపడా ఉప్పు, మీ టేస్ట్ చూసుకోండి. బిర్యానీ మసాలాలో కూడా ఆ పేస్ట్లో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు బాస్మతి రైస్ మనం కడిగి నానపెట్టుకున్నాం కదా, దాన్ని వాటర్ లేకుండా వేసుకుందాం. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకుందాం. ఇది ఒక విజిల్ వచ్చిన తర్వాత వన్ మినిట్ సిమ్లో ఉంచేసి ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత స్టీమ్ పోయాక చూద్దాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత వన్ మినిట్ సిమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టీమ్ పోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలా. ఒక ప్లేట్లో వేసుకొని మిక్స్ చేసుకోండి, చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో రుచిగా ఉండే ప్లెయిన్ బిర్యానీ రెడీ. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ బిర్యానీ గ్రేవీ. దీన్ని ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.